అందరికీ నమస్కారం. Welcome to icon politics. ఈరోజు మనతో ఆ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఆ, ఉద్యమ నేత, ఆ, కా- కార్మికులు కార్మికులు అయినటువంటి, ముందుగా ఈరోజు ఆ, రిపబ్లిక్ డే శుభాకాంక్షలు మీకు, ఆ, కంపెనీ ఎంప్లాయీస్కి అందరికీ.
నమస్తే అండి.
సార్, ఆ, ఏంటి ఆ, ఇప్పటికి వన్ వన్ వీక్ అయింది కేంద్ర కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించి పద్నాలుగు వేల పద్నాలుగు వేల పై పైన కోట్లు ఇచ్చారు. సో ఆ, మీరు అడిగింది జరిగిందా లేకపోతే వాళ్ళు అనుకునేది ఇచ్చారా? అంటే ఏంటి, ఎలా ఎలా చూడొచ్చు అంటారు? మ్, ఎక్- ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నది మీకు ఓన్ మైన్స్ మీద, మీకు గనులు కేటాయిస్తే మీ ఓన్ మీరు ఆర్థికంగా కానీ అంటే మీ సంస్థ ఖచ్చితంగా మా అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది అనేసి. ఇప్పుడు ఎలా ఉన్నారు ఎంప్లాయీస్ అందరూ? ఈ విషయం మీద ఏం జరుగుతుంది, కాస్త మీ విశ్లేషణ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు. అందరూ కూడా మన ఈ సందర్భాన్ని ఆనందంగా గడుపుకుంటూ ఉన్నారు. కానీ విశాఖ స్టీల్ కార్మికులకు మాత్రం అది ప్యాకేజీ వచ్చినా లేదా గణతంత్ర వేడుకలు జరుపుకుంటున్నా కానీ ఆ ప్యాకేజీ తర్వాత పరిణామాలు చూస్తే అవి నెగిటివ్గానే కనపడతా ఉన్నాయి. పర్టికులర్గా ప్యాకేజీ వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు ఒక రెండు మూడు మీ దృష్టికి తీసుకురావాలి. ఒకటి, ప్యాకేజీ తర్వాత విఆర్ఎస్ ప్రకటించారు. ఇప్పటికే మ్యాన్ పవర్ తక్కువగా ఉంది. వాలంటరీ రిటైర్మెంట్ స్కీము ప్రకటించారు. ఆ స్కీమ్ని ఆ స్కీమ్లోకి ఎక్కువ మంది వెళ్ళాలి అని అంటే జీతాలు ఇస్తే ప్లాంట్ సక్రమంగా నడుస్తుందనే నమ్మకాన్ని ప్రభుత్వం కల్పిస్తే విఆర్ఎస్ ఎవరూ తీసుకోరు. స్కిల్డ్ చాలా కీలకం. స్టీల్ సెక్టార్లో చాలా కీలకమైంది స్కిల్డ్ కూడా ఉండాలి. స్కిల్డ్ అంటే మామూలు ఆర్డినరీ స్కిల్ కాదు. ఈ బ్రిక్స్ కానీ, లైనర్స్ కానీ, బ్లాస్ట్ ఫర్నేస్, ఎస్ఎంఎస్, కోకోన్ లాంటి డిపార్ట్మెంట్లో అనుభవం కలిగినటువంటి ఆఫీసర్లు కానీ లేకపోతే దీన్ని మెయింటైన్ చేయటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అందుకని అది ఆ అనుభవం లేమితోటి నష్టపోతుంది. దాన్ని కావాలని పంపించడం అనేది ఒక పరిణామం విఆర్ఎస్ ఇచ్చి. రెండోది, శ్రీనివాస వర్మ గారు కానివ్వండి, విష్ణుమూర్తి విష్ణుకుమార్ రాజు గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అంటే బీజేపీ స్టీల్ సహాయ మంత్రి, అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్సీ, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా స్టీల్ ప్లాంట్ మీద ఒక దాడి అనేది ప్రారంభించారు. ఎటువంటి దాడి అని అంటే అది ఈ స్టీల్ ప్లాంట్కి సెయిల్లో మెర్జ్ చేయడం సాధ్యపడదు, అలాగే ఇతర రకరకాల పద్ధతుల్లో ఇక్కడ పోరాటాల మీద దాడి చేయటం, పోరాటాల స్వార్థం కోసం చేస్తున్నారని చెప్పని, లేకపోతే ఇట్లా ఒక దాడి అనేది ఈ రోజున ప్రారంభించిన పరిస్థితి అనేది ఉంది. ఇవన్నీ చూస్తే చాలా దుర్మార్గమైన, వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ని చంపాలి అనే వైఖరి వాళ్ళలో కనపడతా ఉంది. ఇది ఇది ప్రమాదకరంగా మేము భావిస్తా ఉన్నాం ఈ పరిణామాల్ని.
ఆ, ఏంటి
మేము మేము అడిగింది వాళ్ళు ఇవ్వలేదండి. అడిగింది మేము మూడు, ఒకటి సెయిల్ సొంత గనులు ఇవ్వమని, రెండోది సెయిల్లో మెర్జ్ చేయమని, మూడోది ప్రైవేటీకరణ ఏదైతే చేస్తామని క్యాబినెట్ లో నిర్ణయించారో దాన్ని విరమించమని. ఈ మూడు ప్రస్తావన అనేది లేదు. కంటి తుడుపుగా ప్యాకేజీ ఇచ్చారు, దాని వరకు మేము ఆహ్వానిస్తున్నాం. ప్యాకేజీ అవసరమే ఇప్పుడున్న పరిస్థితిలో, కానీ క్యా ప్యాకేజ్ అనేది శాశ్వత పరిష్కారం కాదు, తాత్కాలిక ఉపశమనం. శాశ్వత పరిష్కారానికి చర్యలు చేపట్టమని మేము మా పోరాటాన్ని కొనసాగిస్తా ఉన్నాం.
సార్, ఆ, ఈ బీజేపీ నేతలు అంటే ఆ, స్వరం విప్పుతున్నారు అంటున్నారు, ఏంటి ఆ, అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఆ, అంటే ఇప్పుడు ఆ, శ్రీనివాస్ వర్మ గారు చెప్పారంటున్నారు సహాయ మంత్రిగా, ఆ, స్టీల్లో మెర్జింగ్ విషయంలో అంటే ఆ, స్టీల్ అథారిటీ అంటే సెయిల్ ఒప్పుకోవట్లేదు అంటున్నారు. అంటే గవర్నమెంట్ వాళ్ళని ఒప్పించాలా లేకపోతే సెయిల్ వాళ్ళు వీళ్ళని ఒప్పించాలనా, ఎలా చూడాలంటారు దీన్ని?
యాక్చువల్గా ప్రభుత్వం నిర్ణయం చేసి సెయిల్ వాళ్ళని ప్రాసెస్ చేయమని చెప్పని అడగాలి. అడిగితే ప్రభుత్వం ఖచ్చితంగా ఇక్కడ ఆర్ఐఎన్ఎల్ బోర్డు, సెయిల్ బోర్డు రెండు కూడా మేము మెర్జ్ చేయడానికి నిర్ణయం తీసుకున్నామని చెప్పనే నిర్ణయం వస్తే ఖచ్చితంగా అది అమలు చేస్తారు. అది ప్రభు ప్రభుత్వ నిర్ణయం మీద అది ఆధారపడి ఉంటుంది. వాస్తవంగా ప్రైవేట్ వాళ్ళందరూ ఈ స్టీల్ ప్లాంట్ తీసుకుంటామని చెప్పని అంటే సెయిల్ వాళ్ళు ఎందుకు తీసుకోరని అంటారు? దీని విలువ మూడు లక్షల కోట్ల రూపాయల విలువ ఉంది. దీన్ని ఇరవై వేలు ఇరవై వేల కోట్లకు పాతిక వేల కోట్లకు దీని విలువ కట్టి ఏ కంపెనీలో అయినా దీన్ని విలీనం చేస్తామంటే ఎవ్వరూ వద్దని మాత్రం అనరు. ఇది అంత విలువ ఉంది, తక్కువ విలువకి అమ్మాలనే దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రైవేట్ పార్టీస్ అన్ని ఎగబడుతున్నారంటే కారణం ఏంటి? దీని విలువ బాగుంది కాబట్టి ప్రైవేట్ పార్టీస్ అన్ని ఎగబడుతున్నాయి. సెయిల్ వాళ్ళు వద్దని ఎందుకంటారు? వాస్తవంగా చూస్తే సెయిల్లో ఉంది ఈ ప్లాంట్ మొదట్లో, ఈ కన్స్ట్రక్షన్ ఇవన్నీ స్పీడ్గా అవ్వాలి అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని సపరేట్ చేశారు. కన్స్ట్రక్షన్ ఫాస్ట్గా అవ్వాలి, ఇండి ఇండి నిర్ణయాలు త్వర త్వరగా జరగాలి అనే దానికోసం సెయిల్ నుంచి విడదీశారు. ఈ రోజు మళ్ళీ విలీనం చేయటం పెద్ద ప్రాసెస్ కాదు. ఆంధ్ర బ్యాంకుని తీసుకెళ్లి యూనియన్ బ్యాంకులో కలిపారు, లేదా ఎస్బిహెచ్ స్టేట్ బ్యాంక్ హైదరాబాద్ తీసుకెళ్లి ఎస్బీఐలో కలిపారు, లేదా ఇక్కడ వైజాగ్లో కూడా బిహెచ్పిని తీసుకెళ్లి బిహెచ్ఎల్లో కలిపారు, షిప్ యార్డ్ని తీసుకెళ్లి డిఫెన్స్ లో కలిపారు. ఇలాగ అనేక చోట్ల అనేక పరిశ్రమలు ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు కూడా మెర్జర్స్ అవుతున్నాయి, ప్రైవేట్ కంపెనీలు కూడా చాలా మెర్జర్లు అవుతున్నాయి మనకి. ఎందుకు ప్రభుత్వ రంగం ఒకే మినిస్ట్రీలో ఒకే ప్రభుత్వ అండర్లో ఉన్న ఈ పరిశ్రమలు మెర్జ్ చేయటం పెద్ద కష్టం కాదు. నిర్ణయం నిర్ణయమే సమస్య తప్ప అది కష్టం కాదు. శ్రీనివాస వర్మ గారు ఏదైతే స్టీల్ సహాయ మంత్రి గారు ఉన్నారో ఆయన చెప్పే వాదన అనేది సహేతుకంగా లేదు. ఎందుకనంటే సెయిల్లో మెర్జ్ చేయటం సాధ్యపడదు, వాళ్ళు అంగీకరించట్లేదు అన్నారు. అంటే గవర్నమెంట్ అండర్లో బోర్డు ఉంటుందా, బోర్డు అండర్లో గవర్నమెంట్ ఉంటుందా అంటే గవర్నమెంట్ అండర్లో బోర్డు ఉండాలి. ప్రభుత్వం ఇది రాష్ట్రపతి గారి పేరు ఉండేటటువంటి పరిశ్రమలు, ఈ ప్రభుత్వ రంగ పరిశ్రమలు. బోర్డు రాష్ట్రపతి గారి ఆర్డర్ మీద బోర్డు సభ్యులందరినీ నియామకం జరుగుతుంది. కాబట్టి ఇది కావాలని పక్కదారి అవ్వదు, సాధ్యపడదని చెప్పని చెప్పటం తప్ప రెండోది కాదని చెప్పనేది మా అభిప్రాయం అండి. అలాగే రెండోది మీరు అడిగింది విష్ణు, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే కానీ ఎక్స్ఎమ్మెల్సీ కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడ కార్మికులు పనిచేయరు, అలాగే కార్మిక సంఘాలు కార్మికుల్ని పక్కదారి పట్టిస్తున్నాయి, మేము ప్యాకేజీ ఇచ్చి దీన్ని రక్షిస్తున్నాము అని చెప్పని ఆ అవాకులు చవాకులు పేలటం, ఇంకా రకరకాలుగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ అది దుర్మార్గం. ఇది మాకు అనిపిస్తుంది ఏమిటంటే స్టీల్ ప్లాంట్ని చంపాలి అని అంటే ఇక్కడ ఉద్యమం జరుగుతుంది, ప్రజల మద్దతు ఉంది. మాకు ప్రజల మద్దతు, ఇతర కార్మికుల మద్దతు లేకుండా చేయటం కోసం స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద దుష్ప్రచారం చేయటం ప్రారంభించారు వీళ్ళు. వీళ్ళు ప్రైవేటీకరణ చేయాలనే లక్ష్యాన్ని వదులుకోకపోవడం వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పని చేస్తున్నారని చెప్పి అనేది, అంటే ప్రైవేటీకరణ వీళ్ళు వెనక్కి తగ్గలేదు, ప్రైవేటీకరణ వైపే నడుస్తున్నారనే దానికి ప్రజలతోటి మైండ్ గేమ్ ప్రారంభించారని చెప్పనేది మా అంచనా. వాళ్ళు ఆ నిర్ణయం ముందుకు తీసుకెళ్ళటంలో భాగంగానే ఈ విధంగా ఒక కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పని ఎలా చంపుతారో, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇక్కడ పోరాటం, కార్మికులు నాయకులు వీళ్ళు పక్కదారి పట్టిస్తున్నారని చెప్పని చెప్పటం అంటేనే వాళ్ళ దురుద్దేశంతో ఈ పని చేస్తున్నారని చెప్పనేది మనం అర్థం చేసుకోవాలి.
చూద్దాం సార్, మరి ఏంటి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ముఖ్యంగా అంటే ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వాళ్ళ విషయంలో వైఖరిలో మార్పు వచ్చిందా, లేకపోతే అంతకుముందు నుంచి ఎలా ఉన్నారా వీళ్ళంతా?
మొదటి నుంచి ఉన్నారండి. ఇప్పుడు ప్యాకేజీ ఇచ్చారు కాబట్టి ప్యాకేజీ ఇచ్చామనే అడ్వాంటేజ్ని తీసుకుంది. అంతకుముందు వీళ్ళ మాట ఎవరూ వింటలేదు, ప్రజలు వింటలేదు, ఇదే ఉండలేదు. మేము ఢిల్లీ వెళ్ళి స్టీల్ ప్లాంట్ని ఆపుతామని చెప్పని ఎక్స్ఎమ్మెల్సీ గారు వీళ్ళందరూ కూడా వెళ్ళారు. కానీ అప్పుడు ప్రభుత్వం ఏం చెప్పింది కేంద్రంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే సింపుల్గా ఒకే మాట చెప్పారు వాళ్ళు, ఇది ప్రభుత్వ బీజేపీ పార్టీ విధానం, రాజకీయ విధానం. ఈ రాజకీయ విధానానికి భిన్నంగా పార్టీ వెళ్ళదు అని చెప్పని చెప్పేసరికి వీళ్ళు వెనక్కి వచ్చేసారు. ఆ రోజు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, ఎమ్మెల్సీ మాధవ్ గారు, లేదా ఇంకా ఇతర పెద్దలందరూ కూడా వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, ప్రయత్నం చేశారు. అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదండి వీళ్ళకి. వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళకి ఈ ఎజెండా అని అంటే అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎవరినో కింద వాళ్ళని కొంతమందిని కలిసి వచ్చారు తప్ప అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఈ రోజేమో వాళ్ళు ఇంకా మేము ఈ ప్లాంట్ని కాపాడతాం, కాపాడటం కాపాడే ప్రయత్నంలో భాగంగా ఈ ప్యాకేజీ ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. మేము కాపాడటంలో భాగంగా ఇచ్చారని అనుకోవట్లేదు మేము. ఇది ఉపయోగపడింది, కానీ వాళ్ళు వాళ్ళు భవిష్యత్తులో మేమేదో సాయం చేశాం అని చెప్పి చెప్పుకోవడం కోసం ఇచ్చిన ఇది తప్ప వేరే కాదనేది మాకు అర్థమవుతుంది. ప్రధానమంత్రి పర్యటనలో ఈ ఇది అనౌన్స్ చేయాల, పర్యటన అయిపోయిన తర్వాత దీన్ని అనౌన్స్ చేశారు.
అయిపోయిన తర్వాత యా సార్, నాలుగు నెలలుగా జీతాలు లేవంటున్నారు. గతంలో గత చరిత్రలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? స్టీల్ ప్లాంట్ చరిత్రలో ఏ ప్రభుత్వ రంగ సంస్థ చే- చరిత్రలో జరిగిందా?
ఎప్పుడు ఎప్పుడూ లేదండి ఇట్లా జీతాలు ఇవ్వకపోవడం అనేది లేదు. డబ్బులు లేకపోవడం కాదండి, డబ్బులు లేకపోతే మాకు ఒకటో తారీఖు ఐదో తారీఖుకి అలాగా కొద్దిగా పోస్ట్ పోన్ చేసి వేసేవాళ్ళు తప్ప కరోనా టైంలో కూడా మాకు జీతాలు ఎప్పుడు లేట్ అవ్వలేదండి. ఐదో తారీఖుకి వేసేవాళ్ళు. ఇది ఎక్కడ జరిగింది అని అంటే నగర్నార్ స్టీల్ ప్లాంట్ అని ఉందండి. ఆ స్టీల్ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం చేశారు. అక్కడ కార్మికులు ప్రజలు అందరూ పోరాడుతూ ఉన్నారు. కార్మికులకి ఆరు నెలల పాటు, ఇప్పుడు మాకు నాలుగు నెలలు ఇవ్వలేదు, వాళ్ళకి ఆరు నెలల పాటు జీతాలు ఇవ్వాలి. జీతాలు ఇవ్వకపోవడంతో వాళ్ళు బతకలేక ఇక ప్రైవేట్ పరం అయినా పర్లేదు ఏదో ఒకటి ఎంతో కొంత జీతం వచ్చింది అని చెప్పని కార్మికులు ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక, కార్మికులు కార్మికుల కుటుంబాలు వీళ్ళు తట్టుకోలేక కొంతమంది ఓకే చేస్తే చేయండి ప్రైవేటీకరణ అని చెప్పనే ఆ మాట వాళ్ళతో అనిపించారు. ఇప్పుడు వీళ్ళు కూడా రెండు రెండు కారణాలతోటి జీతాలు కావాలని ఇవ్వట్లేదండి. ఒకటి, విఆర్ఎస్కి ఎక్కువ మంది పెట్టాలి అని అంటే, వెళ్ళాలి అని అంటే జీతం ఇస్తే సాఫీగా నడుస్తుంటే వీళ్ళు విఆర్ఎస్ పెట్టరు, వీళ్ళని పంపించాలంటే ఖచ్చితంగా జీతాలు ఇవ్వకూడదు అనేది ఒక భాగం అండి. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మొరేలు దెబ్బతీయటం కోసం పోరాటాన్ని వీళ్ళు వీళ్ళు కూడా మైండ్ గేమ్తో ఆడి వీళ్ళని కూడా అంగీకరింపజేయడం కోసం ప్రైవేటీకరణ చేస్తే చేయండిలే, ఈ జీతాల ఆర్థిక ఇబ్బందులు పడలేక మాకు ఇప్పుడు ఇవన్నీ ఇన్స్టాల్మెంట్స్లు, హౌస్ హౌస్ లోన్లు, అన్ని లోన్లు ఉన్నాయి. ఆ లోన్లు ఇవన్నీ రాక, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళకి మా దాచుకున్న పిఎఫ్ డబ్బులు, మా డబ్బులు కూడా మాకు ఇవ్వట్లేదు, పిల్లల పెళ్ళిళ్ళు వాయిదాలు పడుతున్నాయి, చదువులకి ఫీజులు కట్టడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చాలా సమస్యలు ఈ రోజున ఆర్థికంగా వీళ్ళందరినీ నెడితే ప్రైవేటీకరణని ఆమోదించి ఆమోదింపజేయటం కోసం కూడా వీళ్ళు జీతాలు కావాలని ఇవ్వట్లేదు, డబ్బులు ఉండి ఇవ్వట్లేదు. ఇప్పుడు ప్యాకేజీ ఇచ్చారు, జీతాలు ఇవ్వచ్చు కదా, ఈ ప్యాకేజీ దీని ప్రకారం ఏ జీతాలు ఇచ్చే పరిస్థితి అనేది లేదని అర్థమవుతా ఉంది.
సార్ సార్ మరి మిగతా కార్మిక సంఘాలు మీరు అప్రోచ్ అయ్యారా ఈ విషయంలో? అంటే జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా పెద్ద ఇది కదా, పెద్ద విషయం కదా.
ఇక్కడ కార్మిక సంఘాలు ఒకటే కాదండి, పోరాట
అంటే మీరు ఇక్కడే కాదు, వైజాగ్లో కాదు, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మిగతా సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్లో.
మేము లేబర్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ ఇచ్చామండి. ఇక్కడ ఆర్ఎల్సి అంటారు, రీజనల్ లేబర్ కమిషనరు, కంప్లైంట్ ఇచ్చాం. ఆయన డేట్ కూడా త్వరలో డేట్ కూడా ఇస్తాను, నేను మీటింగ్ వేస్తానని చెప్పారు. అలాగే పిఎఫ్ డబ్బులు కట్టకపోవడం వల్ల మేము కంప్లైంట్, ఆయనే వాలంటరీగా ఆయన కంప్లైంట్ తీసుకున్నాడు. ఆయనే సుమోటోగా కేసు కట్టి కంప్లైంట్ తీసుకొని ఇక్కడ మేనేజ్మెంట్కి సమన్లు ఇచ్చారండి. మీరు నా ముందు హాజరవ్వండి, హాజరై సమాధానం చెప్పండి, సిఎండిఏ హాజరవ్వాలి. ఇది పిఎఫ్ యాక్ట్ చాలా స్ట్రాంగ్ యాక్ట్ అండి మనది. అవసరమైతే అరెస్ట్ చేసి వాళ్ళని వారెంట్ ఇచ్చి అరెస్ట్ చేసి లోపల కూడా పెట్టచ్చు, అంత పవర్ఫుల్ యాక్ట్ ఉంది. వాళ్ళు కూడా వారెంట్ ఇవ్వడం జరిగింది, హాజరయ్యి మాకు సమాధానం చెప్పండి, లేకపోతే ఎక్స్పార్టీగా మేము భావిస్తామని చెప్పని లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అలాగే ఇది ఇవ్వటం అనేది, నోటీస్ ఇవ్వటం అనేది మేనేజ్మెంట్కి జరిగిందండి.
సార్, ఆ, ఇప్పుడు స్టేట్ స్టీల్ సెక్రటరీ గారు ఇరవై ఇరవై ఎనిమిదో తేదీన, అలాగే మినిస్టర్ గారు, స్టీల్ మినిస్టర్ గారు ఆ, కుమారస్వామి గారు కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటున్నారు కదా. సో ఏంటి, ఏం ఎక్స్పెక్ట్ చేయబోతున్నారు? ఆ, తర్వాత ఈ శాలరీస్ విషయం, తర్వాత గనుల విషయం ఏమన్నా ఇప్పుడు ఆయన్ని అడిగే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా అండి. మేము స్టీల్ మినిస్ట్రీ గారు అలాగే స్టీల్ మినిస్ట్రీ గారికి ముందు సెక్రటరీ గారు విజిట్ చేస్తున్నారు. మొత్తం పరిస్థితి అంతా ఇక్కడ ఏం చేయాలి ఏంటి అనేది ఇక్కడ ఉన్నతాధికారులతోటి అలాగే కార్మిక సంఘాలతోటి కూడా సంప్రదిస్తామని చెప్పి అనేది చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ జరుగుతున్న చిన్న మిస్టేక్ ఏమిటి అని అంటే, స్థానికంగా ఇప్పుడు అన్ని డిపార్ట్మెంట్లకి హెచ్ఓడీలు ఉన్నారు, అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు, కీలకమైన ఇష్యూస్, టెక్నికల్ ఇష్యూస్ని కూడా డీల్ చేయగలిగిన వాళ్ళు, దీర్ఘకాలం ఈ స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడి జీవించి ఒక కమిట్మెంట్ తోటి ఉన్నటువంటి కార్మికులు కానీ, కార్మిక సంఘాలు కానీ, అధికారులు కానీ ఉన్నారు. వాళ్ళని సంప్రదించి వాళ్ళని కాన్ఫిడెన్స్ లో తీసుకొని వీళ్ళ సూచనలతోటి కంపెనీ నడవట్లేదు. మా మాకు మేము ఇబ్బంది పడుతుంది అదే, భయపడుతుంది అదే. ఇక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు అనేది చేయట్లేదు. మేము అడుగు అడిగింది ఒకటి, ప్యాకేజీ ఎలా ఇచ్చారో ఇక్కడ కూడా ప్లాంట్ రక్షించడం కోసం ఇవి చేయాలి అని చెప్పనేది మేము ఏదైతే సూచనలు చేస్తున్నామో ఆ సూచనలు పాటించట్లేదు. వాళ్ళు ఇంటర్ ఇండైరెక్ట్ గా ఈ ప్లాంట్ని నష్టపడిచేటటువంటి నిర్ణయాలు చేయటం, సూచనలు చేయటం ఇవన్నీ దుర్మార్గంగా ఉంది. మేము ప్రత్యక్షంగా ఇప్పుడు కూడా స్టీల్ సెక్రటరీ గారిని ఆయన కూడా ప్రతి డిపార్ట్మెంట్ మేము విజిట్ చేస్తాం, అందరితోటి మాట్లాడతాం అని చెప్పని అన్నారు. ఖచ్చితంగా మేము ఆహ్వానిస్తున్నాం. ఇటువంటి విజిట్ జరగాలి, చర్చ జరగాలి, చర్యలు ప్లాంట్ని అభివృద్ధి చేసేటటువంటి చర్యలు, పూర్తి స్థాయి ఉత్పత్తి చేసేటటువంటి చర్యలు చేపట్టాలి. ఇక్కడ వరకు ఆ ఇబ్బంది లేదు, మేము ఖచ్చితంగా చేయగలం. కానీ ఎక్స్టర్నల్ గా చేయాల్సిన పనులు కొన్ని ప్రభుత్వం నుంచి, స్టీల్ మినిస్ట్రీ నుంచి చేయాల్సినవి ఉన్నాయి. అవి చేయిస్తే ఫాస్ట్గా మనం బయటపడగలం. అవి భవిష్యత్తులో ఇప్పుడు చర్చ జరిగి అటువంటి చర్యలు చేపట్టాలని చెప్పనేది మేము ఆశిస్తా ఉన్నాం.
చూద్దాం సార్, ఎందుకంటే ఆయన మన సౌత్ ఇండియా మీ- సౌత్ ఇండియా మనిషి కాబట్టి పోయినసారి వచ్చినప్పుడు ఆయన చాలా సానుకూలంగా స్పందించారు ఈ విషయం మీద. అట్లీస్ట్ ఈ గవర్నమెంట్ అంటే థర్డ్ టైం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా కాస్త కొంచెం అంటే మీకు సానుకూలంగా ఉన్న వాయిస్ వినిపించింది గత పదేళ్లలో లేకుండా. చూద్దాం మరి ఇప్పుడు ఆయన ఆ, వచ్చే సందర్భంగా చూసి మీకు ఏమన్నా వరాలు ఇచ్చి ఖచ్చితంగా మీ జీతాలు కూడా త్వరలోనే ఆ, అందరికీ ఆ, వచ్చేలా చూసి, అలాగే మైన్స్ విషయంలో కూడా క్లారిటీ వస్తే బాగుంటుంది. అలాగే శైలి విషయంలో కూడా అందులో కూడా ఏమన్నా క్లారిటీ వస్తే బాగుంటుంది. చూద్దాం సార్. ధన్యవాదాలు sir.
Thank you thank you very much sir.